రాత్రి 2 గంటలు. అరుణ్ అనే యువకుడు స్కూటీ మీద ఊరు బయట రోడ్డుగా వెళ్తున్నాడు. చీకటి ఉరుములతో కూడిన నిశ్శబ్ద రేయి. ఒక్కొక్కసారి గాలి వేగంగా ఊదుతోంది. రోడ్డు పక్కన అడవికొండలు. అతడికి సెల్ సిగ్నల్ పోయింది. వాహనం ఆగిపోయింది. అరుణ్ దిగి చూసేందుకు లైట్ ఆన్ చేశాడు. సడెన్గా వెనకాల చప్పుడు. చపక్ చపక్. వెనక్కి తిరిగాడు. ఎవ్వరూ లేరు. గుండె వేగంగా కొట్టుకుంటోంది. అయినా ముందుకు నడిచాడు. కొద్దిసేపటి తర్వాత రోడ్డుపక్కన ఓ బొమ్మ కనిపించింది. చిన్నపిల్ల తల, చెక్కతో చేసిన బొమ్మ, కానీ ఒక్క కంటీ లేదది. అరుణ్ భయపడినా ఆ బొమ్మను తలకిందుగా తిప్పాడు. అదే సమయంలో తల తల తలకాయ అనే శబ్దం వినిపించింది గాలిలో. తల తిప్పగా ఒక చిన్న పిల్ల పేజీ చీరలో, కన్ను ఒక్కటి ఉండే ముఖంతో ఎదురుగా నిలబడింది. నువ్వా నా తల తిప్పింది? నిన్ను కూడా తిప్పేస్తా. అరుణ్ గట్టిగా అరవడానికి ప్రయత్నించాడు, కానీ గొంతు గట్టిగా ఏమీ రాలేదు. ఆమె మెత్తగా ఎగిరి అతని దగ్గరకు వచ్చింది. అతని నెత్తిపై వేలు పెట్టి ఇలా అడిగింది. నువ్వు చెడు చేస్తావా? మంచివాడివా? ఆ మాట విన్న వెంటనే ఏదో తెలియని శక్తి అతడిని వెనక్కి తోసింది. కళ్ళు తెరిచేసరికి తలకిందులుగా అతను చెట్టుకు వేలాడుతున్నాడు. అతని ముందు ఆ బొమ్మ తిరుగుతోంది. తిరుగుతూ ఒక్క మాట, తల తిప్పిన వాడికి శాపం. తర్వాత పక్కకి చూశాడు. అతని సెల్లో రికార్డైన వీడియో. ఆ చిన్నారి దయ్యం నవ్వుతున్న ముఖం, సెల్ఫీలా.